నెల్లూరు ప్రజల చిరకాల కోరిక, మీరు ఎక్కువ మాకు ల్యాండ్స్ ఇప్పిస్తే నుడా పేమెంట్ చేస్తాం. ప్రజలకి ఒక రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం. పెద్ద వానలు వస్తే ఈ పక్క వాళ్ళు ఆ పక్క పోయేదానికి లేదు, ఆ పక్క వాళ్ళు ఈ పక్క పోయేదానికి లేదు. అన్నీ అండర్ పాస్లు ఉన్నాయి. కావలి నియోజకవర్గం మా కృష్ణారెడ్డి గారు ప్రాతినిధ్యం ఇచ్చిన నియోజకవర్గం, చిన్న నియోజకవర్గంలోనే ఒక ఫ్లైఓవర్ ఉన్నప్పుడు 10 లక్షల జనాభా ఉన్న దగ్గర రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి లేదు. అది నెల్లూరు ప్రజల చిరకాల కోరిక సార్. మీరు అనుకుంటే తప్పకుండా చేయగలరు. నా కోరిక కూడా, మరొక కోరిక కూడా మీరు తీర్చండి. ఈరోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆనాడు నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు స్వర్ణాల చెరువు చుట్టూరు మీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కట్టించాం. కానీ మన టైం అయిపోయింది. మరి ఈరోజు ఇంక 2.5 కోట్లు పెడితే అది బాగొస్తుంది. అది చూడండి. దానికి ఏంటంటే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పోయి గణేష్ ఘాట్ అనే పేరు వచ్చేసింది. నేను రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా అడిగా, అట్టేనా మనం చేద్దాం. వాళ్ళ తమ్ముడితో కూడా మాట్లాడా, ఒక 2 ఆర్చులు కట్టాలి. ఇవన్నీ కూడా దీంట్లో సార్ను సహకరించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం తూర్పు పడమర ప్రాంతాలు కలిపేది మీరు అనుకుంటే చేయగలరు సార్, తప్పకుండా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా.